అండి. మొన్న జరిగిన వాసవి అమ్మవారి ఆత్మార్పణ వేడుకలు చెప్తున్నాను. గుడి కూడా చాలా బాగా అలంకరించారు. అమ్మవారిని కూడా బాగా అలంకరించారు. దాని తర్వాత ఉత్సవ విగ్రహానికి అన్ని అభిషేకాలు చేస్తున్నారు. పంచామృత అభిషేకాలు, పసుపు కుంకుమ అభిషేకాలు అన్నీ చేశారు. దాని తర్వాత హోమం కూడా చేశారు. హోమంలో ఒక 3-4 జంటలు కూర్చున్నాయి. హోమం లాస్ట్కి వచ్చేసరికి ఇంకా పూర్ణాహుతికి అంతా సిద్ధం చేస్తున్నారు. పూర్ణాహుతి కూడా అంతా అయిపో వస్తుంది. పూర్ణాహుతి కూడా హోమంలో వేసేసారు. ఇంకా లాస్ట్లో అది కూడా చాలా బాగా చేశారు. హోమం కూడా హోమం అంతా అయిపో వస్తుందనంగా ఇంకా అమ్మవారిని ఉత్సవ విగ్రహం ఉన్న అమ్మవారిని గుడి లోపల నుంచి బయటికి తీసుకొచ్చి గుడి చుట్టూ ఒక ప్రదక్షిణ చేయించారు మంగళ వాద్యాలతో. మంగళ వాయిద్యాలు మోగిస్తూ అమ్మవారిని గుడిలో నుంచి బయటికి తీసుకొచ్చారు. ఇంకా అమ్మవారిని కూడా ఒక ప్రదక్షిణ చేయించి ఇంకా రథంలోకి పెట్టేశారు. అమ్మవారిని రథంలోకి పెట్టేశాక అక్కడున్న మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ జయవాసవి జయవాసవి అంటూ అమ్మవారిని స్మరించుకున్నారు. దాని తర్వాత రథాన్ని మండపంలో నుంచి నిదానంగా కింద దింపుతున్నారు. మండపంలో నుంచి నిదానంగా కింద దింపుతున్నారు. దింపేశాక ఇంకేంటంటే అమ్మవారికి వార పోసేవాళ్ళు వార పోస్తున్నారు. వార అంటే బిందెలో నీళ్ళు తీసుకొచ్చి అమ్మవారి ముందు పోసి అమ్మవారికి హారతి ఇచ్చాక ఇంకా కోలాట ఉత్సవాలు, మంగళ వాయిద్యాలు అన్నీ కూడా ముగిస్తూ మేము మా రోడ్లు మొత్తం తిరిగామండి మేము. ఇంకా కోలాటం కూడా ఒక పావుగంట సేపు కూడా వేశారు అక్కడ మహిళా మనులందరూ. దాని తర్వాత వార పోసే వాళ్ళు ఇంకా ఎక్కువ మంది వచ్చేసరికి అమ్మవారికి మేము రోడ్డు మీద తీసుకొచ్చేసరికి కొంచెం లేట్ అయింది. అమ్మవారిని కొంచెం లేట్గా బయటికి తీసుకొచ్చాము. ఏంటంటే వారపోసే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారని. దాని తర్వాత ఇంకా రోడ్డు మీదకి వచ్చాక రోడ్డు మీద కూడా అందరూ కోలాటంతో చేస్తూ అమ్మవారి భజన చేస్తూ వచ్చారు. ఇంకా రోడ్డు మధ్యలో కూడా ఇంకా వారపోసే వాళ్ళు పోస్తూ ఇంకా అమ్మవారిని హారతి ఇచ్చి అన్నీ చేసి ఇంకా రోడ్డు మీద 4 రోడ్లు మొత్తం తిరిగాము మేమంతా. మధ్యలో ఆంజనేయ స్వామి గుడి కనిపిస్తే అక్కడ కూడా ఆగాము కొంతసేపు. అక్కడ పంతులు గారు అమ్మవారికి పూజ అన్నీ చేసి హారతులు ఇచ్చి ఇంకా మళ్ళీ మమ్మల్ని పంపించారు. 4 రోజులు మొత్తం తిరగడం అయిపోయాక ఈలోపు మా కమిటీ వాళ్ళందరూ యార్లగడ్డ వెంకట్రావు గారిని పిలిచారు. ఆయన కూడా పూజ అనంతరం అయిపోయాక లోపలికి మంగళ వాయిద్యాలతో తీసుకొచ్చారు కళ్యాణ మండపంలోకి. తీసుకొచ్చిన అనంతరం యార్లగడ్డ వెంకట్రావు గారితో జ్యోతి ప్రజ్వలన చేయించారు. అది కూడా చాలా బాగా జరిగింది. జ్యోతి ప్రజ్వలన అంతా కూడా అసలు చాలామంది కెమెరామెన్లు ఉన్నారు. అసలు సరిగ్గా ఫోకస్ చేయలేకపోయా. అది కూడా చాలా బాగుంది. దాని తర్వాత కొంతమంది పెద్దలు అందరూ వచ్చారు. ఇంకా వాళ్ళందరినీ వాళ్ళ ఆహ్వానం వాళ్ళ సీట్లో కూర్చోబెట్టి ఒక్కొక్కరు పిలిచాక అందరూ స్పీచ్ ఇచ్చారు. యార్లగడ్డ వెంకట్రావు కూడా చాలా బాగా చెప్పారు.
దాని తర్వాత గుడికి సంబంధించిన కమిటీ అని కొత్తగా ఏర్పడింది ఈ సంవత్సరం. అంటే ప్రతి సంవత్సరం ఉండిద్ది. ఈ సంవత్సరం కొత్త మెంబర్స్ ఎక్కారు. వాళ్ళకి ప్రమాణ స్వీకారాలని ఒక్కొక్కరిని స్టేజ్ మీదకి పిలుస్తున్నారు. ఆడవాళ్ళు కూడా ఉన్నారండి దీంట్లో. ఆడవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఒక 8 మంది దాకా ఉన్నారు. వాళ్ళందరితో ఇంకా ప్రమాణ స్వీకారాలు చేయించారు. ప్రమాణ స్వీకారాలు అంతా అయిపోయింది. ఇంకా లాస్ట్లో ఇంకా అందరం ఇంకేంటంటే ఫోటోలు అనేవి ఇంకా ఫుడ్ అవన్నీ తినేసి ప్రమాణ స్వీకారాలు ఇంకా అన్నీ అంతా కూడా బాగా జరిగింది. అసలు ఇలాంటివి బాగా జరుగుతాయి ఇక్కడ మాకు, ప్రతి సంవత్సరం జరుగుతాయి ఇలాంటి వేడుకలన్నీ కూడా. దాని తర్వాత వాసవి అమ్మవారి జీవిత చరిత్ర చదివాము గుళ్ళో కూర్చొని. ఇది కూడా చాలా బాగా జరిగింది. ఇలాంటి మంచి వీడియోలు మన ఛానల్లో చాలా బాగా వస్తాయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thanks for watching. Please subscribe.